హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి, అప్పుడు ఇంకా చాలా బాగుంటుంది అనమాట. అయితే ఈరోజు ఏంటి వీడియో అంటే మనందరికీ తెలిసిందే, మన పూర్వీకులు ఎక్కువగా వాడిందే ఆకుకూర అండి, బచ్చలి. బచ్చలి అనగానే చాలా వెరైటీస్ ఉన్నాయి అందులోనైతే మాత్రం. తెల్ల బచ్చలి, మట్ తీగ బచ్చల్లో రెండు రకాలు ఉంది, ఎర్ర నాకు తెలిసి, మిగతా ఇంకా ఉంటే మీరు కామెంట్ చేయండి. నాకు తెలిసిన విషయం అయితే నేను షేర్ చేస్తున్నాను. తెల్ల బచ్చలి, ఎర్ర బచ్చలి రెండు కూడా తీగ జాతులు. చక్కగా ఇదిగోండి ఇలా అన్నమాట. ఇది తెల్ల బచ్చలి. ఈ తెల్ల బచ్చలి ఎప్పుడు నాకు రెండేళ్ల క్రితం మా గార్డెన్ లో ఉండేది. తర్వాత అలా నేను ఎప్పటికప్పుడు మొక్కలు తీసేసి పీకేస్తూ ఉంటాను కదా, ఆ ఎక్కువ అయిపోతున్నాయి, అన్నిటికీ చుట్టేస్తున్నాయని. ఇదిగోండి తీగ బచ్చలు అన్నాను కదా, ఇదిగోండి ఈ విధంగా తీగలా ఇలా పెరుగుతూ ఉంటుంది అనమాట. ఇది అసలు బెండ మొక్క టబ్ అండి. ఇది బెండ మొక్క ఒకటి, వంగ మొక్క ఒకటి. ఇది చూసారా, ఇదిగోండి ఇది ఇదో బెండ మొక్క, ఇదో వంగ మొక్క. ఇది ఈ మూడు మొక్కలు వంద రూపాయల టబ్బులో ఉండేది. ఈ విత్తనం ఎలా పడిందో చక్కగా ప- ప- పడి, అంటే విత్తనం అంటే అదే మన కంపోస్ట్ లోనివే ఇవన్నీ కూడా కంపోస్ట్ లో పడేస్తుంటాం కదా పీకేసినప్పుడు. మళ్ళీ నాకైతే వచ్చిందండి. ఆరు నెలల నుంచి అనుకుంటున్నాను తెల్ల బచ్చలు పోయింది పోయింది పోయిందని. మళ్ళీ మన కిచెన్ కంపోస్ట్ తిరగేయడం అన్ని వేయడం చేస్తుంటాం కదా, ఎక్కడ వేరు ఉండిపోయిందో విత్తనం ఉండిపోయిందో మళ్ళీ చక్కగా వచ్చేస్తుంది. ఈ ఆకుకూరలన్నీ కూడా మనం ఎప్పుడో స్టార్టింగ్ లో ఒకసారి పెడితే మనం వాడుతూ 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 ఏం చేస్తామంటే పీకేస్తూ లాగేస్తే పోతుంది సీడ్ అనుకో, అయిపోతుంది, కొన్నాళ్ళు కనిపించదు. కానీ మీరు కంపల్సరీ ప్రతి గార్డెనర్ ఫేస్ చేస్తున్న విషయం ఏంటంటే ఆ పోగొట్టుకున్న మన మొక్క ఎప్పుడో రోజు మళ్ళీ ప్రత్యక్షం అవుద్దండి. అది నెల కావచ్చు, మూడు నెలలు కావచ్చు, ఆరు నెలలు కావచ్చు, ప్రత్యక్షం అవుతుంది. అప్పుడు చూడాలి, అబ్బా నా మొక్క మళ్ళీ నాకు వచ్చేసింది అనేసి. అలాగే నాకు కేశవర్ధిని మొక్క చచ్చిపోయింది, అయ్యో పోయింది, మళ్ళీ ఎక్కడో తెచ్చుకోవాలి, ఎవరెవరికి ఇచ్చానా అని గుర్తు చేసుకున్నాను. లే తర్వాత చూస్తే మొన్న వచ్చిందంటే చిన్న దాంట్లో పెట్టాను చక్కగానే పెరిగి మళ్ళీ పెద్ద దాంట్లోకి మారుస్తాను. అలాగే ఎర్ర బచ్చలు అయితే మీరు నా గార్డెన్లో చూస్తారు, పొన్నగంటి ఎర్ర బచ్చలు ఎక్కువ వేధించి విసిగిస్తున్నాయండి, కొయ్యలేకపోతున్నాను, కోసి అందరికి పంచడము, స్కూళ్ళు పంపించడము ఇవన్నీ చేస్తుంటానని చెప్తూ ఉంటాను కదా. అలాగే తెల్ల బచ్చలు ఈ మధ్య మీరు వీడియోలో మీరు చూడలేదు, ఎందుకంటే నాకు లేదు కాబట్టి. కానీ ఇప్పుడు ప్రత్యక్షమైంది. ఎలా? ఇలా కిచెన్ కంపోస్ట్ లో మనం ఇప్పుడు మన పాత మొక్కలను తీసి పడేస్తుంటాం కదా, వేర్లు అవన్నీ కూడా ఆ విధంగా వచ్చింది. అది వచ్చింది. దీని గురించి అసలు ఏంటంటే ఇప్పుడు ఏమైనా మార్కెట్ లో దొరుకుతుందండి అసలు ఈ వెరైటీ? మాకైతే దొరకదండి, మీ మార్కెట్ లో దొరకవచ్చు. లేదంటే ఇంకా చెప్పాలంటే ఇప్పుడు కేరళ, చెన్నై అటు సైడ్ ఎక్కువ ఆకుకూరలు బాగా ఎక్కువ రకాలు వాడుతారు. తెలంగాణలో కూడా చాలా ఎక్కువ రకాలు వాడతారండి. కానీ అంత ఎక్కువ రకాలు వా- మన ఆంధ్రాలో మాత్రం, మా విజయనగరంలో మాత్రం నాకు కనిపించేవన్నీ చాలా కొద్దిగా ఐదారు రకాల ఆకుకూరలే కనిపిస్తున్నాయి. బాధేస్తుంటది, అయ్యో అన్ని మరుగున పడిపోయి ఇవి మాత్రం మళ్ళీ మళ్ళీ తింటున్నారు, అన్ని రకాలు తినలేకపోతున్నారు అని అనిపిస్తుంది. కానీ మన మిద్దె తోటదారులకు ఆ బాధ ఏం లేదు కదా. ఆ, మనకి తొలకరి వచ్చిందంటే ఒక రకం ఆకుకూరలు వస్తాయి మనకి. తొలకరి అంటే జూన్ నెలలో కొత్త వర్షాలు, ఋతుపవనాలు వచ్చేటప్పుడు పడే వర్షాల్లో కొన్ని రకాల ఆకుకూరలు వస్తాయి. ఇప్పుడు ఈ చలికాలం వచ్చేసరికి కొన్ని రకాల ఆకుకూరలు వస్తాయి. అలాగే సమ్మర్ లో కొన్ని రకాల ఆకుకూరలు వస్తాయండి. అసలు ఏం అద్భుతం అండి. అలా ఒక్కొక్క సీజన్ లో ఒక్కొక్కటి వస్తుంది. ఎందుకు వస్తున్నాయి చెప్పండి? మనం చేసే మా చిన్న టెర్రస్ గార్డెన్ లో ఇన్ని రకాలు మనం ఎంజాయ్ చేస్తూ విత్తనం పెట్టకుండా కూడా చాలా మంచి మంచి ఔషధ విలువలు కలిగిన ఆకుకూరలు మనం తింటూ ఉన్నాము. కానీ ఎకరాల కొలది పొలాలు చేస్తున్న వాళ్ళు కూడా ఇన్ని రకాల ఆకుకూరలు తినలేకపోతున్నారు. ఎందుకని? వాళ్ళు చేసేది రసాయనాలతో కూడిన వ్యవసాయం, అవన్నీ కూడా మరుగున పడిపోయి చచ్చిపోతున్నాయి. వాళ్ళు ఏ పంట పెడుతున్నారో దానికి మందు వేస్తున్నారు, దాని కలుపు మొక్కలు మెయిన్ ఏంటంటే కలుపు మొక్కలకు మందు వచ్చిందండి. మెయిన్ మొక్కలకి బాగానే ఉంటాయి, కలుపు మొక్కలకి అది వరవచ్చు. అన్ని రకాల పంటలకు కూడా కలుపు మొక్క మందులు వచ్చిన తరువాత అది సీడ్ అంతా అంతరించిపోయిందనే చెప్తాను నేనైతే మాత్రం, నాకు తెలిసిన విషయం అది. కలుపు మొక్కలకి మందు కొట్టేసినప్పుడు అవన్నీ పోతున్నాయండి. పోయినప్పుడు చక్కగా మనకు మాత్రం అలా చెయ్యం కదండి, మనం ఏం చెయ్యం కదా, కలుపు వస్తే పీకేస్తాం, గడ్డి పీకేసి చక్కగా వాడుకుంటాం. కానీ మనకి ఎందుకు వస్తున్నాయి? ప్రకృతి సిద్ధంగా చేస్తున్నాం కాబట్టి. ఆ ప్రకృతి మారినప్పుడల్లా మనకి ఆ అది మనకు వస్తుంది. ఆ ప్రకృతిలోని ఆ వైబ్రేషన్ ఉంటుంది కదండి, ఆ వైబ్రేషన్ సీడ్ డెవలప్ అవుద్ది అనమాట. అలా డెవలప్ అయ్యి ప్రకృతి సిద్ధంగా వచ్చిన ఆకుకూరలు అండి ఇవి. చాలా చాలా అద్భుతం అసలు. ఆ భగవంతునికి మనం ప్రకృతికి కూడా చాలా చాలా వేల నమస్కారాలు అయితే మనం తెలియజేసుకోవాలి. ఎందుకు అంటే ప్రకృతి సిద్ధంగా వచ్చింది అంటే ప్రకృతిలో మార్పు జరుగుద్ది, కాలం మారుతుంది. ఆ మారినప్పుడు మన బాడీ సెట్ అవ్వడానికి కొంత టైం పడుతుంది. ఆ టైంలో మనం కొన్ని వ్యాధులకి గురవుతుంటుంది. జబ్బులు జబ్బులు కాదు సారీ జలుబులు అవి చిన్న చిన్న కారణాలు. కొంతమందికి కానీ దీర్ఘకాలిక వ్యాధులు ఏమైనా ఉంటే కొంత తగ్గిన మళ్ళీ సీజన్ మారినప్పుడు కొన్ని బయటపడడం ఇలా జరుగుతూ ఉంటుంది. అది కాకుండా బాడీని సంరక్షించేదే ప్రకృతి సిద్ధంగా వచ్చిన ఈ ఆహారాలు. అది పళ్ళు అవ్వచ్చు, పండ్లు వస్తుంటే పండ్లు వస్తాయి ప్రకృతి సిద్ధంగా, అంటే వింటర్లో ఆరెంజ్, సమ్మర్లో పుచ్చ అలాగనమాట. ప్రకృతి సిద్ధంగా వచ్చిన పండ్లు, ఆకుకూరలు, కూరగాయలు అన్ని కూడా. కూరగాయలు కూడా మనకి వింటర్లో వేరే రకం వస్తాయి, సమ్మర్లో వేరే రకం వస్తాయి కదా, అలా అనమాట. అవన్నీ కూడా మనం చక్కగా ఎంజాయ్ చేస్తున్నాం. నాకు ఇది ఇష్టం లేదు, అది ఇష్టం లేదు అని అనకుండా ప్రకృతి సిద్ధంగా మార్పు జరిగిన ప్రతిదీ కూడా మనం వాడుకోవడం మన ఆరోగ్యానికి మనం ఒక ఇచ్చే ఈ బాడీకి ఇచ్చే ఒక మంచి మెడిసిన్ అండి. కాబట్టి దానిలో భాగంగా నాకైతే ఈ రోజు అయితే చక్కగా మంచిగా తెల్ల బచ్చలు, నేను కోల్పోయాను అనుకున్న తెల్ల బచ్చలి నాకైతే వచ్చేసింది. ఈ రోజు దీన్ని అయితే హార్వెస్ట్ చేయబోతున్నాను. ఇక్కడే కాదండి, వేరే టబ్బులో కూడా వచ్చింది. దీనిలో తీసేస్తున్నాను. ఎందుకనేసి అంటే ఇది వంద రూపాయల టబ్బులోని వేరే మొక్కలతో ఉంది ఇది. కానీ ఎంత పచ్చగా నవనవలాడుతున్న మొక్కను తీయాలంటే కొంచెం బాధగానే ఉంటుంది. అయితే ఎందుకు తెల్ల బచ్చల ప్రత్యేకత ఏంటండి, అసలు దీన్ని ఎంత అపురూపంగా మీరు చెప్తున్నారు తెల్ల బచ్చల గురించి అనుకుంటున్నారా? లేత లేత ఆకులతో లైట్ కలర్ తో తెల్ల బచ్చలు ఎందుకంటే ఉంటుంది గ్రీన్ గా ఉంటుంది, తెల్లగా ఉంటుంది. కానీ తెల్ల బచ్చలు అంటే ఇలా గ్రీన్ గా ఉంటుంది కాడ, ఇలాగా ఆకు కూడా అలాగే ఉంటుంది. ఎర్ర బచ్చలు తెలిసిందే కదా, కాడంతా ఎర్రగా ఉంటది, ఒక ఆకు మాత్రమే గ్రీన్ గా ఉంటుంది అనమాట. మన గాడి వేరే చోట ఉందా చూపిస్తాను మీకు అది. అయితే ఈ తెల్ల బచ్చలి ఇంతకీ ఎవరు అనుకుంటున్నారు? ఈ తెల్ల బచ్చలి ఇది ఆకుకూరలో రారాజటండి. ఆకుకూరలు అన్నిటిలో ఏది గొప్ప అనేసి అంటే ఇదేనంటండి. అది నాకలా తెలిసిన విషయం అంటే మంతెన సత్యనారాయణ గారి వీడియో చూశానండి నేను. చూసినప్పుడు ఆకుకూరల గురించి చెప్తున్నప్పుడు ఎప్పుడు మనకి ఏంటంటే ఇంట్రెస్ట్ కదా, మనకన్నా గొప్పవాళ్ళు, మనకన్నా పెద్దవాళ్ళు, మనకన్నా సీనియర్ గార్డెనర్స్, మనకన్నా ముందు నుంచి గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళు, లేదా మనతో గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళు, మనకన్నా చిన్న గార్డెన్ కూడా చేస్తున్న వాళ్ళ దగ్గర కూడా చాలా నాలెడ్జ్ ఉంటుందండి. మనకన్నా లేట్ గా గార్డెనింగ్ స్టార్ట్ చేసిన వాళ్ళు, మనకన్నా వయసులో చిన్నవాళ్ళు అనుకుంటాం, కానీ వాళ్ళ దగ్గర కూడా చాలా నాలెడ్జ్. నాకు ఎక్కువ గార్డెనింగ్ వీడియోస్ చూస్తున్నప్పుడు నేను మంత్రి సత్యనారాయణ గారి వీడియోలో తెల్ల బచ్చల గురించి ఒక వీడియో చూశాను నేను. చాలా చాలా అద్భుతం వేసింది నాకు. అన్ని ఆకుకూరల్లో రారాజు తెల్ల బచ్చలి ఎందుకు అనేసి అంటే ఇది మహిళలకి వరము అన్నారండి ఆయన. మహిళలకే ఎందుకు వరము అనేసి అంటే మనకు చాలా సమస్య, నెలసరి సమస్యలు, మనకి ప్రెగ్నెన్సీ, లాక్టింగ్, అదే మనకి తల్లి బిడ్డకు పాలు ఇవ్వడం, ఇలాంటివన్నీ కూడా మన హార్మోన్స్ తో మనకి రిలేషన్ కదండి మన బాడీ అంతా కూడా. ఆ విధంగా ఇది ఆడవాళ్ళకి చాలా మంచిదమ్మా, బ్లడ్ పడుతుంది. మీ ఇంట్లో వయసున ఆడపిల్లలు ఉన్నా, చంటి పిల్లలు ఆడపిల్లలు ఉన్నా చక్కగా పప్పు ఆకుకూర ఒక గుప్పెడు ఆకైనా మీరు కనీసం దీన్ని వేస్తే మీ ఆడవాళ్ళకి ఇది చాలా అద్భుతమైన ఆహారము ఆకుకూర. ఆడవాళ్ళ సమస్యలకి. అలాగే మగవాళ్ళు తినకూడదని కాదు, ఇంకా మంచిది మనకనమాట అని చెప్పారు. ఆ ఎందుకు అనేసి అంటే బ్లడ్ బాగా పడుతుంది అటండి, బ్లడ్ క్లీన్ చేయడము, బ్లడ్ పడడం అన్ని కూడా తెల్ల బచ్చలిలో చాలా అద్భుతమైన గుణాలు ఉన్నాయనేసి అయితే చెప్పారు సార్. అయితే అప్పటి నుంచి నాకైతే అసలు ఆ తెల్ల బచ్చలి అనగానే చక్కగా మనం ప్రతి ఆకుకూర మంచిదే, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క మెడిసిన్, కానీ అన్నిట్లో రారాజు ఇది అని అయితే చెప్పారు. నాకు చాలా సంతోషం వేసింది. ఇప్పుడు దీన్ని అయితే నేను హార్వెస్ట్ చేయబోతున్నాను, చక్కగా వాడుకుంటున్నాను. అయితే మీ అందుకని మీరు కూడా ఎవరైనా కూడా ఎంత టెర్రస్ గార్డెన్ చేయలేకపోయినా ఎంతో కొంత అపార్ట్మెంట్ లోనైనా ఒక చిన్న ఒక ఐదు లీటర్ల పెయింట్ డబ్బాలు ఉంటాయి కదండి మన దగ్గర, ఒక చిన్న వాటర్ క్యాన్లు పాడైపోయిన ఇంట్లో ఉంటాయి కదా, దానిలోనైనా కూడా ఒక కొమ్మ పెట్టి ఆ డ్రిల్కి ఎలాగో ఒక గ్రిల్ ఉంటది మనకి అపార్ట్మెంట్ లోని, ఆ చిన్న బాల్కనీ వెళ్తురు గాలి వెళ్తురికి అటువైపు చూడ దేనికో ఇస్తాడు, అక్కడైనా ఇలా పాకిచ్చండి. పాకిస్తే ఎంత ఎంత దట్టంగా ఎంత పెద్ద పెద్ద ఆకులు చూసి ఎంత పెద్ద పెద్ద ఆకులతో వచ్చిందో, ఇంత పెద్ద పెద్ద ఆకులతో ఇలా రాదు, కానీ చిన్న ఆకులతోనైనా చక్కగా ఎండ తగిలే దగ్గర పెట్టండి. చిన్న ఆకులైనా గుప్పెడు ఆకులు వస్తే మనకది అమృతం, ఔషధము, ఔషధ మెడిసిన్ మనకది మంచిది. కాబట్టి చంటి బిడ్డలు ఉన్న వాళ్ళు చక్కగాను ఇలా ప్రెగ్నెంట్ అందరూ కూడా దీని అయితే చక్కగా తినాలండి. తినాల్సిన ఆకుకూర కుటుంబంలో అన్ని వయసుల వాళ్ళు ఉంటాం కాబట్టి అందరూ తినాల్సిన ఆకుకూర చక్క చక్కగాను. అయితే చిన్న జిగురుగా ఉంటుంది, చప్పగా ఉంటుందని కొంతమంది ఇష్టపడరు. ఆకుకూరని మనం పప్పులో వేసినా కర్రీ చేసినా కొంచెం చింతపండు యాడ్ చేయండి ఆకుకూరకి, ఎంత రుచి వస్తుందో. టమాటా ఎలాగో వేస్తాం, టమాటా పచ్చిమిర్చి ఉల్లిపాయ వేస్తాం ప్రతి కూరలో కూడా, పప్పులో కూడాను. కానీ దానితో పాటు కొంచెం చింతపండు కానీ యాడ్ చేశారంటే ఇంకొస్తుందండి రుచి, ఎక్కడ లేని రుచి వస్తుంది. ఆ జిగురు కూడా కొంచెం తగ్గుతుంది, తినడానికి టేస్టీగా ఇంట్లో వాళ్ళు ఇష్టపడతారనమాట. ఈ చిన్న చిట్కాని మీరు పాటించారంటే ప్రతి ఆకుకూరలో కూడా చింతపండు వేసుకోవచ్చు. వెయ్యండి, వేయడం వల్ల జీర్ణం కూడా బాగా అవుతుంది, చాలా మంచిది కూడాను. టేస్ట్ కూడా పెరిగి ఇంట్లో వాళ్ళు విసుక్కోకుండా ఉంటారు. టేస్ట్ ఉంటే ఇంకేమనరు కదా వాళ్ళు. ఆకుకూరల గురించి ఎలాగో అవగాహన ఉంది, మంచిది ఆరోగ్యానికి మంచిది ఆకుకూరలు, ఆకుకూరలు తినండి ఆరోగ్యంగా ఉండండి ఒక మంచి నినాదం కూడా ఎప్పటికప్పుడు మన పోషకాహార నిపుణులు దగ్గర మనకు అది కనిపిస్తూ ఉంటది అనమాట. ఈ విధంగా బచ్చల కూర గురించి అయితే చాలా విషయాలు మనం మాట్లాడుకున్నాం కదా.
ఇంకెందుకు ఆలస్యం, ఈ రోజు అయితే మా రెసిపీ మీకు అర్థమైపోయింది కదా, బచ్చలి కూర. ఈ బచ్చలి కూరతో పాటు ఇంకా నాకు కొంచెం మొన్న కంద ఇంత దుంప దొరికిందండి. కంద మన గార్డెన్లో దొరికింది. ఆ రోజు గబగబా అదే కుండి ఖాళీ చేద్దాం అనేసరికి అది మొక్క చచ్చిపోయి అందులో ఉండిపోయింది. ఒక దుంప ఉండిపోతుంది, మొక్క చచ్చిపోయి దుంప ఉండిపోతుంది కదండి, ఉండిపోయింది దుంప దొరికింది. ఎందుకంటే వీడియో చేయడం కూడా అవలేదు, చూపించడం అవ్వలేదు మీకు, ఇంట్లో ఉంది అది. ఈ రోజు కంద బచ్చలి కూర చేయబోతున్నాను. చాలా ఫేమస్ కర్రీ అనమాట అది. ఫేమస్ ఎందుకంటే ఆరోగ్యంలోనండి, ఆరోగ్యంలో చాలా ఫేమస్ కర్రీ. ఈ రోజు అయితే నేను ఇదంతా కూడా తీసేస్తున్నాను. తీసేస్తున్నందుకైతే చాలా బాధగా ఉంది, ఎందుకంటే కుండీలు మరి మన సీజన్ వచ్చేసింది. ఈ కుండీలు అన్నింటిలో కూడా మరి మనం వేరే ఆకుకూరలు పెట్టుకోవాలి చక్కగా. ఆ మరి వేరే ఆకుకూరలు కాదు, కూరగాయలు అవ్వచ్చు, మనకి ఇప్పుడు రాడిష్ ఇవన్నీ కూడా చాలా రకాలు ఇప్పుడు మన చలికాలం వచ్చేస్తుందంటే చాలా రకాలు మనం పండిస్తాం కదా. అది మొత్తం ఎందుకు తీసేస్తున్నానంటే ఇంకో దగ్గర నాకు ఉందండి, అది అక్కడ ఉంచాలనుకుంటున్నాను పూర్తిగా. ఎందుకంటే అన్నిట్లో తెల్లబచ్చలే పంచుకొని ఉంటే మనం తినలేము. నెక్స్ట్ వచ్చేసి మనం దీన్ని వేరే కుండీలు కూడా మనకు తక్కువ కదండి, తక్కువ కుండీలో ఎక్కువ రకాలు పండించాలి అంటే మరి అన్ని ఒక్కొక్కటే ఉంచుకోవాలి తప్పదు. ఇక మన దగ్గర ఎక్కువ రకాల ఆకుకూరలు కూడా ఉన్నాయి కదా, అందుకు నేను ఇది తీసేస్తున్నాను అనమాట. అది ఇంకో దగ్గర ఎక్కడుంది అంటారా, చూపిస్తాను పదండి. ఇదిగోండి ఇక్కడ ఉందండి, ఇక్కడ ఉంది తెల్ల బచ్చలి. అందుకే ఇదిగోండి ఈ బకెట్ లో ఉందన్నమాట. ఇక్కడ గోంగూర మొక్కలు ఒక రెండు పెట్టాను. ఇదిగోండి ఇక్కడ కూడా పుట్టేసిందండి, ఇది పుట్టిన మొక్కే, ఎంత బాగుందో చూడండి. ఇదిగోండి బాగుందా? ఈ మొక్కనైతే ఉంచేస్తున్నాను అనమాట. అందుకే ఆ టబ్బు ఖాళీ చేస్తున్నాను. లేదా మీరు నా మీరు నా మీద కోపడతారు కదా, అంత మంచిదని చెప్పి ఎందుకండి పీకేస్తున్నారు, మళ్ళీ ఏం తింటారు, ఒక రోజు అయిపోతుంది అయిపోదు కదా అనుకుంటారు కదా మీరు. అందుకనమాట ఇది ఉంచేస్తున్నాను, ఈ ఆకులు చక్కగా ఉంచేస్తున్నాను. ఈ రోజు బచ్చలి కోస్తాను. అది అయ్యి మళ్ళీ వచ్చేసిందా ఇది, చూసారా ఆకుకూర ఎంత ఆకుకూర వచ్చిందో. ఇదిగోండి బెండ మొక్కల టబ్బు అనమాట. ఇది బెండ వంగ, ఇవి కూడా ముదిరిపోయాయి. మొక్కలు కూడా తీసి కొత్త విత్తనాలు పెట్టుకోవాలంటే మరి మనకి ఇలాంటివన్నీ తీయాలి తప్పదు. ఎంత బాగుందండి లేత లేతగా. అసలు ఈ కలర్ చూస్తేనే అర్థమైపోద్ది కదా మంచి పోషకాలు ఉంటాయనేసి. గ్రీన్ కలర్ లో ఉండే పోషకాలు మనకు తెలిసిందే కదా. మంచి కలర్ఫుల్ భోజనం ఈ రోజు అయితే మాకు. ఇదండి బచ్చల గురించి అయితే నాకు తెలిసిన విషయాలు. ఇంకా ఏమైనా ఉంటే మీరు కూడా నెక్స్ట్ నాకు కామెంట్ రూపంలోనైతే తెలియచేయండి. చాలా చక్కటి ఆకుకూరతో ఈ రోజు అయితే మాకు మంచి విందు భోజనం చేసుకోబోతున్నాం అనమాట. ఆ ఇదండి వీడియో అయితే మాత్రం. అలాగే ఇంకా మిగతా బచ్చలు కూడా ఒకసారి చూపిస్తాను పదండి. అలాగే ఇక్కడ కూడా ఉందండి, ఇదిగోండి రెడ్ బచ్చలు అన్నాను కదా, మీకు అందరూ తెలిసిన రెడ్ బచ్చలే. ఇది ఒక చిన్న డబ్బా, రెండు లీటర్ల డబ్బా, ఇందులో గడ్డి గులాబీ పెట్టుకుంటే అందులో కూడా పుట్టేసింది చూడండి రెడ్ బచ్చలి ఎలా పుట్టేసిందో. అలాగే ఇదంతా కూడాను ఇది కూడా కొంచెం పెరిగిన తర్వాత చక్కగా మనం కోసుకుందాము. ఇది రెడ్ బచ్చలి. అలాగే సిలోని బచ్చలు కూడా చాలా చోట్ల ఉంది, చూపి చూపి చూపిస్తాను పదండి.
ఇదిగోండి గార్డెన్ అంతా ఉంది, కాకపోతే దగ్గరలో ఉందని చూపించేస్తున్నాను. చూసారా, నల్ల పసుపులో పుట్టేసింది సిలోన్ బచ్చలు. ఇది కూడా నాకు ఇక్కడ ఆకుకూర ఎప్పుడో స్టార్టింగ్ లో పెట్టానండి. ఆ విత్తనాలు పడిపోయి అలాగ మనకు వస్తూనే ఉంటాయి. మనం ఎందుకు వస్తున్నాయి అంటే ఇదిగోండి దీని విత్తనాలు రాలిపోతాయి. నెక్స్ట్ ఏంటంటే మన కాడలు కూడా కంపోస్ట్ లో వేసిస్తాం కదా, జర్మినేషన్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇది సిలోని బచ్చలి. ఇలా మూడు రకాల బచ్చలు అయితే ఉన్నాయి. ఇంకోటి కూడా చూపిస్తానండి. ఇది మట్టు బచ్చలి అంటారు. తీగ రాదండి, ఇది తీగ రాదు, ఈ విధంగా ఉంటది అనమాట. కొంచెం పాడి పురుగులు తింటున్నాయి, సరేలేని తినేవండి. మనకు ఉన్నాయి కదా ఆకుకూరలు, మనకైతే లోటు లేదు, వాటికి కూడా లోటు లేకుండా చక్కగా తిని వెళ్తున్నాయి. ఇలా కన్నాలు ఉన్నాయంటే నైట్ టైం ఆకు ఆకుల్ని పురుగు తింటుందని అర్థం అనమాట. అయితే బచ్చల ఆకులు, బచ్చలు మాత్రం ఆకులు ఏరుకొని కాండం పారేస్తాను అనుకుంటున్నారా? ఆ కాడను కూడా నేను రసంలో వేస్తానండి. రోటి పచ్చడి చేసినా కొంచెం లేతకాళ్ళు అందులో వేసుకోవచ్చు. చక్కగా దీని పప్పు కూర కాకుండా రోటి పచ్చడి కూడా చేసుకొని ఇడ్లీలకి, దోశలకి చట్నీ కింద చక్కగా మన ఆకుకూరలు వాడుకోవచ్చు. అంటే ఉట్ట ఆకుకూరతో చేయం కదా, టమాటో వేస్తాం, పలుకులు వేస్తాం, పప్పులు ఏమైనా వేసుకుంటాం కాబట్టి మంచి టేస్ట్ వచ్చేసి చక్కగా కమ్మగా ఉంటాయి చట్నీలు కూడా మనకి. ఈ విధంగా అయితే మనం చక్కగా మన మొక్కల్లోని మంచి మంచి ఆకుకూరలను పండించుకుంటూ వాటిని రకరకాల రెసిపీస్ చేసుకుంటూ మంచిగా అయితే ఎంజాయ్ చేస్తున్నాము. ఇదండి ఈ రోజు వీడియో. అయితే మీకు నచ్చితే ఒక లైక్ చేసేయండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయం తప్పకుండా తెలియచేయండి. ఇంకా ఏమైనా రక బచ్చల రకాలు ఉంటే మాత్రం ప్లీజ్ నాకు తెలియచేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ కొంతమందికి అయితే షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళ గార్డెనింగ్ ని మనం ఇంకా ప్రోత్సహించాలి, చేస్తున్న వాళ్ళని ఆ వాళ్ళు ఇంకా ముందుకెళ్ళాలి అనేసి అంటే ఇవన్నీ బూస్టింగ్ అనమాట. అలాగా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.